పంథాయనాయ విద్యతే సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణం ఇక్కడ వాళ్ళు అక్కడ 3 ప్రదక్షిణాలు చేయండి. పదే పదే యా పరిపోచ్యకేభ్యః సద్యోశ్వమేధాది ఫలం దదాసి
తాం సర్వపాపక్షయహేతుభూతాం ప్రదక్షిణై స్వాం పరితః కరోమి.
ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అందరూ తల వచ్చి కింద తాకిచ్చి నమస్కారం చేసుకోండి మోకాళ్ళ మీద. సాష్టాంగపూర్వక దండవత్ ప్రణామం సమర్పయామి. పునః పూజాం కరిష్యే. ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం వేదయామి. ప్రదక్షిణాలు చేయమనగానే టకటక 3 ప్రదక్షిణాలు అయిపోయాయి, మీ 5 సెకండ్లలో అయిపోయింది. అంటే ప్రదక్షిణం ఎలా చేయాలి అంటే పాదములో పాదము మెల్లగా వేసుకుంటూ వేసుకుంటూ 3 ప్రదక్షిణాలు చేయాలి. అంటే ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అశ్వమేధ ఫలితం ఇస్తుంది మనకి. అంటే అశ్వమేధ యాగాలు అంటే మనం ఈ కాలంలో ఆచరించలేదు, ద్వాపర యుగంలో రాముల వారు ఉన్నప్పుడు ఆచరించారు. అటువంటి ఫలితము మనం ఒక్కొక్క అడుగు అలా వేస్తే వస్తాయి అన్నమాట. తర్వాత మళ్ళీ ఎప్పుడైనా చేసినా పడదు. ఎస్ఎస్ మత్యాజరామోత్యాదవ పూజా క్రియాదిశో న్యూనం సంపూర్ణతాంజా సత్య వందే తమచ్యుతం. అందరు కూడా చెప్పండి, చేతులు తెరుచుకోండి. మంత్రహీనం క్రియాహీనం.